పద్మిని గారు వర్ణనాంశం ఇస్తారు. వారు ఏదో ఒక విషయమే భావం ఇస్తారు, అదే విషయం అడుగుతారు, దానిపైన ఈమె తోచినట్టుగా పద్యం చెప్తారు. ఏమడుగుతారో చూద్దాం.
గురువు గారికి నమస్కారం అండి. మేడం గారికి కూడా నమస్కారం. పిల్లలందరూ మీరందరూ చాలా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు, ఇదేనా అర్థమవుతుందర్రా? మీరు ఎంజాయ్ చేస్తుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ఇవాళైతే నిజంగానే ఒక విషమ సమస్య అనుకుని మహాభారతంలో అనుకుని అనుకుని వచ్చాను. కానీ మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత నాకు మేడం గారిని ఒకటి అడగాలనిపిస్తుంది. ఏంటంటే, మీరందరూ గురుకులంలో ఉన్నారు కదా, మీరందరూ గురుకులంలో ఉండి విద్యాభ్యాసం చేస్తూ ఉన్నాడు. అలాగే శ్రీకృష్ణుడు కూడా గురుకులంలో ఉన్నాడు. శ్రీకృష్ణుడు ఎవరు? సాక్షాత్తు భగవంతుడు. ఆయన కూడా గురువు దగ్గర విద్యాభ్యాసం చేశారు. ఎవరి దగ్గర ఉన్నాడో తెలుసా మీకు? శ్రీకృష్ణుడు గురువు ఎవరో తెలుసా? ఆయనకు చదువు చెప్పిన గురువు తెలుసా మీకు? సాందీపని మహర్షి. సాందీపని మహర్షి దగ్గర ఆయన విద్యాభ్యాసం నేర్చుకున్నారు. విద్యాభ్యాసం ఆ చదువుకునేటప్పుడు శ్రీకృష్ణుడు ఎలా ఉండేవాడు గురుకులంలో, ఎలా ప్రవర్తించేవాడు అని ఒక మంచి పద్యాన్ని మేడం గారు మనకు అందిస్తే అది శాశ్వతంగా మీకు గుర్తుండిపోయేలా ఉండాలని నా కోరిక.
యశోద దగ్గర ఉన్నప్పుడు అల్లరి ఎలా చేసేవాడో ప్రపంచానికి అందరికీ తెలుసు. కానీ సాందీపని దగ్గర ఉన్నప్పుడు
ఏమో అల్లరి కూడా చేసేవాడేమో, అల్లరి కూడా చేసేవాడేమో కదా. పిల్లలు అల్లరి చేయటం సహజం, కానీ చదువుకోవటం అంతకన్నా సహజం కదా.
అంతే కదా. ఇది ఒక కొత్త విషయం అడిగారు.
దీన్ని చూద్దాం ఎలా చెప్తారో.
యశోద దగ్గర ఉన్నప్పుడు బాగా అల్లరి చేసేవాడు అని అందరికీ తెలుసు. సాందీపని అనే గురువు గారి దగ్గర ఉన్నప్పుడు అల్లరి చేసేవాడా, చదువుకునేవాడా, రెండూ చేసేవాడా?
ఏం చేసేవాడు, ఎలా ఉండేవాడు, అదే మా పిల్లలందరికీ హత్తుకునేలాగా.
ఏమో అది చెప్పాలి ఇప్పుడు పద్యం ఆ భావంతో.
అందరికీ హత్తుకునేలాగా.
అది ఛందస్సు మీ ఇష్టమా వారి ఇష్టమా?
ఛందస్సు సీసపద్యం అయితే ఆయన సురన్నారు కదా, సీసాలు గుర్తొచ్చినాయండి.
సీసాలు వద్దు, సీసాలు వద్దు.
సీసాలు వద్దా?
సీసా అంటే మళ్ళీ ఇప్పుడు ఆయన లేచి వెళ్ళిపోతారు ఇక్కడి నుంచి, ఉండరు ఆయన. వ్రతమే అడగండి ఏదైనా.
సరే, మీ స్వేచ్ఛ ఛందస్సు.
మేడం గారు మహాభారతం అన్నారు, శ్రీకృష్ణుడు అన్నారు. కానీ శ్రీకృష్ణుడు అంటే ఆడిన మాట తప్పేవాడని నేను అనుకుంటున్నాను. కోరుకోవడానికి ఇద్దరు వచ్చారు, అటు కౌరవులు ఇటు పాండవుల తరఫున, అటేమో దుర్యోధనుడు వచ్చాడు, ఇటు అర్జునుడు వచ్చారు. మీరు మీరు అందరం మనమంతా చుట్టాలం, ఎటున్నా నేను చేసేది ఏముంది, ఆయుధమున్ ధరింప అని కగ్గముగా ఊరకే ఒక పక్కన ఉండువాడా అంటాడు. నేనేమి చేసేదేమి లేదు, అబ్బబ్బే మీరంతా మనవాళ్లే కదా, అంతా చుట్టాలు, సరే యుద్ధం అంటే తప్పుగా జరిగిపోతుంది, నేనేం చేయను అన్నాడు. తీరా భీష్ముడితోటి వచ్చేటప్పటికే చక్రం పట్టుకుని ఉరికాడు ఆయన మీదకి, భీష్ముడిని చంపడం. కానీ ఇది మనకు భారతంలో కనిపిస్తుంది, అవునా కాదా అమ్మగారు?
మీరు యుద్ధం ఒక్కటి చేయలేదంతే, మీరు చెప్పిన తీరు ఇంక యుద్ధం చేయడానికి మీరే యుద్ధం చేస్తారేమో అన్నంత ఆవేశంతో చెప్పారు.
telugu నుడికారం అంటే ఇదేనండి. తెలుగులో గొప్ప నుడికారాలు ఉంటాయి, అంటే అన్ని భాషల్లో కూడా ఉంటాయి. ఆ నుడికారం నుడికారంలాగా తీసుకోవాలి. అంటే ఉదాహరణ ఇంగ్లీష్లో లుక్ ఆఫ్టర్ అనే మాట ఉంది. లుక్ అంటే చూడడం, ఆఫ్టర్ అంటే తర్వాత. లుక్ ఆఫ్టర్ అంటే తర్వాత చూడు అని అర్థం కాదు, రక్షించుట అని అర్థం. అవునా? మారిపోయింది కదా అది. Mother looks after her child, పూర్తి అర్థం మారిపోయింది. దాన్ని నుడికారము అంటారు. అలాగే తెలుగులో నేను అన్నం ముట్టను అంటాడు. అన్నం ముట్టను అంటే చేతితో ముట్టుకోకుండా నోటితో తినేస్తాడు అర్థమా? చేతితో ముట్టుకోకుండా నోటితో తినేస్తాడా? ఆ కంచం నోరెట్టేసి. అన్నం ముట్టను అంటే అర్థం ఏంటి? అన్నం తినను అని, అంతే కదా. ఎక్కడ కూడా ఆయుధం ముట్టను అంటే చేత్తో ముట్టను అని కాదు, ఆయుధం ఉపయోగించి యుద్ధము చెయ్యను అని అర్థం. అది నుడికారం అనమాట, telugu నుడికారం అది. ఆయుధం పట్టుకుని యుద్ధం చెయ్యను అని. కనుక అక్కడ ఆయుధం పట్టుకున్నాడు కానీ యుద్ధం మాత్రం చేయలేదు. కనుక ఆడిన మాట నిలబెట్టుకున్నాడు కృష్ణుడు, ఆయన ఏమీ అబద్ధం ఆడలేదు. అది నుడికారాలంటే ఎలాగుంటాయి? తెలుగులో నుడికారాలు చాలా చాలా బాగుంటాయి. ఆ నుడికారాలు తెలిస్తేనే ఆ భాషకి అందం, లేకపోతే అందం ఉండదు. ఇగో అన్నం వండేవా అంటారు. ఎవరైనా బియ్యాన్ని వండుతారు కానీ అన్నం అయిపోయాక మళ్ళీ ఎవరైనా వండుతారా దాన్ని? అలాగని బియ్యం వండేవా అని అడగకూడదు, అది బాగుండదు. అన్నం వండేవా అని అనాలి, అది కూడా నుడికారం అనమాట. అది మళ్ళీ తెలుగులోనే కుదురుతుంది. అంటే ఒక భాషలో నుడికారం మరో భాషకి రాదు. మరి ఇంగ్లీష్లోకి వచ్చారనుకోండి, బియ్యాన్ని రైస్ అని అంటారు, ఉడికిపోయిన అన్నాన్ని రైస్ అని అంటారు, వైట్ రైస్ అంటారు. పైగా ఇక్కడ వైట్ రైస్, ఫ్రైడ్ రైస్ ఇలాగా. అది రైస్ ఇది రైసే. ఇంగ్లీష్లో నుడికారం అలా ఉంటుంది, తెలుగులో నుడికారం ఇలా ఉంటుంది. అన్నం బియ్యమైన అన్నం వండేవా అంటే అన్నముగా వండేవా అని అర్థం అనమాట. ఇలాంటివన్నీ నుడికారాలు జాగ్రత్తగా గమనించుకోండి.
జ్ఞాని అయినను జ్ఞాని అయినను నజ్ఞాన ఛాతృపగిది.
చెప్పగలరా సెంటో సెంటో? జ్ఞాని అయినను అజ్ఞాన
ఛాతృపగిది.
అజ్ఞాన ఛాత్రుపగిది. ఓకే.
వారు మీరు ప్రస్తుతం ఇదే ఛందస్సులో కొన్ని వందల పద్యాలు రాసి ఉన్నారు అని చెప్పిన కారణంగా స్వేచ్ఛ అని అన్నారని నేను ఆ ఛందస్సుని తీసుకోవడం. తేటగీతులు మనకు మధ్యాహ్నం చెప్పారు కదా, రామాయణం సర్గలు. అజ్ఞాన ఛాత్రకరణి జ్ఞాని అయినను అజ్ఞాని సరణి. జ్ఞాని అయినను
తిక్కన గారి యతి, తిక్కన గారి యతి అదిరిపోయినా ప్రత్యేక యతి. జ్ఞాని అయ్యును అజ్ఞాని కరణి అంతేగా,
సరణి సరణి అని అన్న సరసంగానే
సరణ కరణేనో అజ్ఞాని సరణి.
తాను జ్ఞాని అయినను అజ్ఞాని సరణి తాను.
ఏ ఆట వలది, బి కందం, సి తేటగీతి. మూడే ఆప్షన్స్, ఒకటి తగ్గించాను మీకు. శభాష్, తేటగీతి. Give your big hand. ఏంటి మీకు తేటగీతి కూడా చెప్పేస్తున్నారే, ఛందస్సు బాగా వచ్చింది మీకు.
ఈసారి చప్పట్లు మీ telugu టీచర్ గారికి కొట్టండి. ఇందాక మీకు మీరు కొట్టుకున్నారు కదా.
అంతే కదా మరి. telugu టీచర్ గారు ఎక్కడున్నారు? ఏమైనా హింట్ ఇస్తున్నారా ఏంటి అక్కడ? కానీ నిజంగా ఎంటైర్లీ గోస్ టు you. వాళ్ళు అలా చెప్పేస్తున్నారు అంటే మీరు ఎలా చెప్తున్నారు ఛందస్సు వాళ్ళకి అని మాకు అర్థమవుతుంది. చాలా చాలా ఆనందం. వర్ణన.
వర్ణనాంశం. శ్రీకృష్ణుడు మీలాగే గురుకులంలో చదువుకుంటూ ఉంటే ఆ సన్నివేశం ఎలా ఉండుంటుంది అని శ్రీకృష్ణుని విద్యాభ్యాసాన్ని వర్ణించమని అడిగారు. జ్ఞాని అయినను అజ్ఞాని సరణి తాను, దాత అయినను అర్ధిగా తాను మారి, రక్షకుండైనను గురుని రక్షగోరి, పొందె కృష్ణుండు విద్యను పుడమి భళిరా అని
శభాష్ శభాష్, అద్భుతంగా వచ్చేసింది. ఇప్పుడు
పద్మజ గారికి అందించిన పూరణ.